Hi hello welcome to six T V. Jayam Ravi తాజాగా Siren అనే మాస్ ఎంటర్టైనర్ తో రానున్నారు. పొన్నియిన్ సెల్వన్ లాంటి చిత్రాలతో తెలుగులో మంచి ఆదరణ పొందాడు. ఇక Siren సినిమాలో Keerthi Suresh, అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్లుగా కనిపించనున్నారు. ఆంటోనీ భాగ్యరాజ్ దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని తెలుగులో గంగా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై ఈ నెల ఇరవై మూడున విడుదల చేయనున్నారు. దర్శకుడు ఆంటోనీ భాగ్యరాజ్ మాట్లాడుతూ, ఈ చిత్రం నాకొక కలలా జరిగిపోయింది. ఒక కొత్త దర్శకుడి మొదటి చిత్రం. అది పెద్ద హీరోలతో అయినప్పుడు ఖచ్చితంగా హిట్ అవ్వాలనుకుంటారు. ఆ బాధ్యత jayam ravi గారు తీసుకున్నారు. ఈ సినిమా అద్భుతంగా వచ్చింది. తెలుగు ప్రేక్షకులకి నచ్చుతుందని ఆశిస్తున్నాం అని చెప్పారు. చిత్ర నిర్మాత సుజాత విజయ్ కుమార్ మాట్లాడుతూ, Siren చిత్రాన్ని భారీ బడ్జెట్ తో ఫ్యామిలీ మరియు కమర్షియల్ ఎలిమెంట్స్ కుదిరేలా తెరకెక్కించాం. jayam ravi గారు మునుపెన్నడు కనిపించని పాత్రలో కనిపించనున్నారు. కీర్తి, అనుపమ పరమేశ్వరన్ మొదటిసారి ఆయనతో కలిసి నటించారు. ఫిబ్రవరి ఇరవై మూడున తెలుగు ప్రేక్షకులు థియేటర్లలో ఈ చిత్రాన్ని ఆదరిస్తారని ఆశిస్తున్నామన్నారు. హీరో jayam ravi మాట్లాడుతూ, ఈ చిత్రంలో ఎమోషన్స్ చాలా ముఖ్య పాత్రలు వహిస్తాయి. వాటికి జీవి తన సంగీతంతో ప్రాణం పోశారు. ఈ చిత్రంలో ముఖ్యమైన లేడీ పోలీస్ ఆఫీసర్ పాత్రకి కీర్తి బాగుంటుంది అనుకున్నాం. మా నమ్మకాన్ని తాను పూర్తిగా నిలబెట్టింది. ఆంటోనీ భాగ్యరాజ్ రానున్న కాలంలో చాలా ఎత్తుకు ఎదగడం ఖాయం. ఈ చిత్రంలో నేను రెండు విభిన్నమైన పాత్రలు పోషించాను. తమిళ, తెలుగు ప్రేక్షకులని ఈ సినిమా ఆదత్యం ఆకట్టుకుంది అని నమ్మకం పూర్తిగా ఉంది అన్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సిక్స్ టీవీ.